రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు చెప్పేటువంటి మాటను మనము చెవిని పెట్టాలంట. దేవుడు మాట ఏమిటి? ఆయన ఇచ్చినటువంటి ఈ జీవవాక్యమే కదా. ఆ వాక్యాన్ని మనము చదవటం మాత్రమే కాదు కానీ దానిని హృదయంలోనూ చెవులకు ఎక్కించుకున్నప్పుడు అది మనకు ప్రయోజనకరం అవుతుంది. ఎందుకంటే ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనాలు సెలవిస్తాడంట. అంటే మంచి మాటలే వారందరికీ కూడా తెలియజెప్తాడు. ఎప్పుడైతే నీవు ఆయనను సేవిస్తావో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావో, నీవు ఆయన ప్రజగా అవుతావో, ఆయన నీకు చెప్పే మాటలన్నీ కూడా నీ మేలు కొరకే అవుతాయి, శుభవచనములే అవుతాయి. ఒక్కొక్కసారి కొన్ని పనులు చేయొద్దు అని దేవుడు చెప్పినా కూడా అది నీ మేలు కొరకే. నీకు అవి చేస్తే ఆనందం కలుగుతుందని నీవు భావించవచ్చు, కానీ దాని ద్వారా నీకు కలిగేటువంటి మేలు కంటే కీడే అధికంగా ఉండవచ్చు. అందుకే దేవుడు దానిని నీ జీవితంలో అనుమతించడు. అలాంటప్పుడు దేవుని మాటను మనం వినాలి. ఎలాంటి పరిస్థితిలోనైనా, సంతోషంగా ఉన్నప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడైనా సరే దేవుని మాటను మనము వినినప్పుడు అది మన మేలు కొరకే జరుగుతుంది అని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మంచి వాటినే చేయాలి అని చూస్తాడు, చెడ్డ వాటిని కాదు. మన జీవితంలో కూడా ప్రతి విధమైన మేలును చేయటానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంటాడు. మనము కూడా మరి సిద్ధపడాలి. అదేవిధముగా వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ఎప్పుడైతే నీవు ఈ యొక్క వాక్యాన్ని వింటావో ఆ వాక్యము నీలో జ్ఞానాన్ని పెంచుతుంది. అప్పటి వరకు నీలో ఉన్నటువంటి బుద్ధిహీనతను, మూర్ఖతను ఆ వాక్యము తొలగిస్తుంది. అప్పటి వరకు నీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని వాక్యము వెలుగుగా మార్చివేస్తుంది. ఎప్పుడైతే వాక్యపు వెలుగులో నీ యొక్క జీవితాన్ని నీవు సరిదిద్దుకొని మార్చుకున్నావో తిరిగి ఇక మరలా బుద్ధిహీనతలోనికి నీవు ప్రవేశించకుండా ఈ వాక్యము నిన్ను కాపాడుతుంది. అందుకే దేవుడిచ్చినటువంటి మాట, దేవుడిచ్చినటువంటి శుభవచనమైనటువంటి యొక్క జీవ వాక్యాన్ని ప్రతిరోజు కూడా మనము ధ్యానించవలసిన వారమై ఉన్నాము. ఎప్పుడైతే మనము ప్రతిరోజు కూడా దీనిని ధ్యానిస్తూ ఉంటామో మనకు తగినటువంటి జ్ఞానాన్ని దేవుడు వాక్యం ద్వారా బోధిస్తాడు. ఈ భౌతిక లోకంలో కూడా నీవు ఎలాగూ జీవించాలి, మనుషులతో ఎలాగ ప్రవర్తించాలి, ఏ పరిస్థితుల్లో ఎలాగ వ్యవహరించాలి, ఇవన్నీ కూడా దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. దాని ద్వారా నీవు ప్రతి విధమైన కీడు నుంచి తప్పించుకొని నీవు సంతోషకరమైనటువంటి జీవితాన్ని జీవించగలవు. ఎందుకంటే ఈ లోకంలో దేవుని చేత ప్రత్యేకపరచబడిన వారంగా మనమందరము కూడా ఇతరులకు ఏమాత్రము నచ్చము. దేవుని పద్ధతులు దేవుని వాక్య ప్రకారము నడుచుకుంటా ఈ లోకానికి విరుద్ధము. కాబట్టి మరి జనులు నీవు దేవుని వాక్యం ప్రకారం నడుచుకునేటప్పుడు అనేక ఇబ్బందులకు నిన్ను గురి చేస్తూ ఉంటారు. అయితే వాటన్నిటినీ కూడా జ్ఞానముతో నీవు తప్పించుకోవటానికి ఈ వాక్యం అనేదే మనకు ఉపయోగపడుతుంది. ఆ క్షణములో వారికి ఎలాంటి సమాధానము చెప్పాలో వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు మనకు సెలవిస్తాడు. ఆ జ్ఞానవాక్యాన్ని మనం వారితో చెప్పినప్పుడు వారిక తిరిగి మనకు ఎదురు మాట చెప్పలేరు. ఆ రీతిగా నీవు లోకాన్ని కూడా జయించవచ్చు. కాబట్టి దేవుని వాక్యంలోని శక్తిని మనము సంపూర్ణంగా అనుభవించాలి అంటే ప్రతిరోజు దానిని ధ్యానించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, మరి ఈ వాక్య ధ్యానం ద్వారా దేవుడు మనలను బలపరుస్తున్నాడు. దేవుడిచ్చినటువంటి మాట మనము చెవిని పెట్టాలి, ఆయన వాక్యాన్ని మనం వినాలి. అదే విధముగా ఆయన మనతో అనగా తన ప్రజలైన భక్తులైన మనతో ఎల్లప్పుడూ శుభవచనంలే సెలవిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. ఆ వాక్యం వినుట ద్వారా తిరిగి మనం బుద్ధిహీనతలోనికి ప్రవేశించకుండా కాపాడబడతామని మనము తెలుసుకొని ఆ వాక్యాన్ని అనుసరిస్తూ నడుచుకోవాలి. మరి ఇలాగ నడుచుకోవటానికి ప్రభువు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు వాక్యమై ఉన్న దేవా, నీ ఘనమైన నామమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో నీవిచ్చినటువంటి మాటను మేమందరము కూడా చెవిని పెట్టడానికి సహాయము దయచేయండి. వాక్యాన్ని కేవలం వినటమే కాకుండా మా చెవుల ద్వారా అది హృదయంలో అంతరంగంలో చొచ్చి మాలో సంపూర్ణమైన మార్పును కలుగజేయనట్లు నీ కృపను మా ఎడల విస్తరింపజేయండి. అదేవిధముగా మరి నిన్ను సేవించు వారముగా, నీ ప్రజలుగా, నీ భక్తులుగా మాతో ఎల్లప్పుడూ నీవు శుభవచనములు మాత్రమే పలుకుతావని మేము గ్రహించి నీవు చెప్పే ప్రతి మాట, నీవు వాక్యం ద్వారా మాతో మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా మా మేలు కోసమే అని మేము గుర్తెరిగి దానిని పాటించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. అది మాకు నచ్చినా నచ్చకపోయినా నీ వాక్యమే సత్యము నిత్యము. కాబట్టి ఆ వాక్యాన్ని మేము అంగీకరించగలిగేటువంటి హృదయాలను ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. నీ మాటకు లోబడేటువంటిది వినయము గల హృదయము, దీనత్వము కలిగినటువంటి హృదయము. కాబట్టి ఇలాంటి హృదయము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నీవు పెంపొందింపజేయండి. అదేవిధంగా నీ వాక్యమును వినుట ద్వారా మాకు మేలే తప్ప కీడు ఏమాత్రము కలుగదని నీ వాక్య ప్రకారము నడుచుకున్నప్పుడు తిరిగి మరలా మేము లోకంలోని బుద్ధిహీనతలో పడిపోకుండా జ్ఞానము కలిగి ఎల్లప్పుడూ జ్ఞానవంతమైన జీవితము, శుభకరమైనటువంటి జీవితము ఈ లోకంలో జీవించగలగటానికి శక్తిని పొందుతామని మేము గ్రహించున్నట్లు ఈ దినమున నీ వాక్యం ద్వారా మా మనోనేత్రములను తెరవజేయండి. సకల ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో చక్కని మార్పులను నీవు తీసుకొని రండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి అజ్ఞాన అంధకారమైనటువంటి జీవితాలను తొలగించి మరి వెలుగులోనికి వీరందరినీ కూడా నడిపించండి.
చక్కని మార్గముల ద్వారా చక్కని జీవితాన్ని మేమందరము కూడా కలిగి ఉండటానికి నీ కృపను చూపించండి. మరలా ఎలాంటి బుద్ధిహీనతలోనూ మూర్ఖతలోనూ మేము పడిపోకుండా ఎల్లప్పుడూ నీ జ్ఞానవాక్యాన్ని పొందుకొని జ్ఞానముతోనే ఈ లోకంలో ఉన్న సమస్యలను, మనుష్యులను, అపవాదిని ఎదిరించి విజయం సాధించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో మేము నిలవబడటానికి, నీ యొక్క నామ ఘనతను మేమందరము చాటటానికి తగిన శక్తి సామర్థ్యాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అనుగ్రహించి దాని ద్వారా మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.